ఈసారి క్రిస్మస్ వేడుకలకు కాంగ్రెస్ ప్రభుత్వము, చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఒక 33 కోట్ల రూపాయలు క్రిస్మస్ వేడుకల కొరకు కేటాయించడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఆల్మోస్ట్ ఒక 7,000 చర్చ్లకు, ప్రతి చర్చ్కు 30,000 రూపాయల చొప్పున పెయింటింగ్, డెకరేషన్, లైటింగ్ కొరకు కేటాయించడం జరిగింది. So that is 121 crores. అదేవిధంగా ఒక 4 కోట్లు క్రిస్మస్ విందు కొరకు ఇవ్వడం జరిగింది, బడ్జెట్ కేటాయించడం జరిగింది. ఒక 400 లొకేషన్లో, రాష్ట్ర వ్యాప్తంగా 400 లొకేషన్లో క్రిస్మస్ వేడుకల కొరకు ప్రతి లొకేషన్కి 1,00,000 రూపాయలు కేటాయించడం జరిగింది. సో బేసికలీ ఇవి రెండు కలిపితే 25 కోట్ల రూపాయలు దీని కొరకే కేటాయించడం జరిగింది. దాని తర్వాత బఫర్గా ఇంకొక 8 కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది.